అమృత్సర్కి సంబంధించి వద్దాం. అమృత్సర్లో కూడా డ్రోన్ శకలం మనకు కనిపించింది. ముల్గనీ పోర్ట్ విలేజ్ లో శకలాల్ని గుర్తించింది ఆర్మీ. రాత్రంతా కూడా డ్రోన్లతో దాడి చేస్తూనే ఉంది పాకిస్తాన్. మొన్న రాత్రైనా సరే కాస్త చీకటి సమయంలోనే దాడులు చేసింది, కానీ ఇవాళ మాత్రం ఉదయం టైంలో కూడా డ్రోన్ల దాడి చేస్తూనే ఉంది పాకిస్తాన్. అయితే ఎక్కడ డ్రోన్ల దాడి చేసినా వాటిని సమర్థంగా గగనతలంలోనే పేల్చేసింది మన భారత రక్షణ వ్యవస్థ. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ పంజాబ్ అమృత్సర్ నుంచి. పంజాబ్ అమృత్సర్లోని ముల్గనీ పోర్ట్ విలేజ్ లో శకలాల్ని గుర్తించింది ఆర్మీ. ఇది కూడా ఎస్ ఒక్కసారి మనం విజువల్ చూస్తున్నాం, ఇళ్లపై పడింది పాకిస్తాన్ డ్రోన్. ఇది కూడా అమృత్సర్కు సంబంధించింది. ఎంత దారుణంగా ఉంది పాపం అక్కడ పరిస్థితి చూడండి. ఒక్కసారిగా అందరూ ఆ మంటల్ని ఆర్పుతున్నారు. పాకిస్తాన్ లక్ష్యం ఏంటి అనేది ఈ ఒక్క వీడియోలో మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరి మీదైనా పడనని విచ్చల విడిగా మూర్ఖత్వంతో పాక్ డ్రోన్లను ప్రయోగిస్తుంది. రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం, అమృత్సర్లో ఒక ఇంటిపై పడింది పాకిస్తాన్ డ్రోన్. అక్కడున్న మహిళ పాపం కంగారు పడి వారికి చూపిస్తోంది. అండ్ వెంటనే అక్కడున్న యువకుడు ఆ మంటల్ని ఆర్పుతున్నాడు. ఇలాంటి పరిస్థితిలో ఒక్కసారి ఆలోచించండి, భారత సరిహద్దు గ్రామాల ప్రజలు ఎంత భయంతో ఎంత బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు, మరి ఎలా జరుగుతుంది అనేది.
రైట్ పృథ్వీ, ఇప్పటి వరకు మన భద్రతా బలగాలు ఇంట్లోనే ఉండండి, ఎవరు బయటికి అడుగు పెట్టద్దు, బయట భయానక పరిస్థితులు ఉన్నాయని అనౌన్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఇళ్లల్లో ఉండే సిచ్యువేషన్ కూడా మనకి కనిపించట్లేదు.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
మార్నింగ్ వరకు మనం చూసాం డ్రోన్ల శకలాలు మాత్రమే పడ్డాయి. కానీ ఇప్పుడు డైరెక్ట్ గా డ్రోన్ వచ్చి ఇంటి మీద పడింది. ఎలా నిప్పులు కక్కుతుందో మనం చూడొచ్చు. ఒక్కసారిగా లోపల ఉన్న వాళ్ళందరూ అదురికి భయపడిపోయి బయటకు పరుగులు పెట్టారు.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
ఆ నిప్పు రవ్వలు ఇంకా ఎక్కువగా అంటుకోకుండా నీళ్లతో ఆర్పే ప్రయత్నం అయితే అక్కడ జరుగుతోంది. ఇళ్లపై పడిన పాక్ డ్రోన్ అమృత్సర్ లో ఇళ్లపై ఆ పాక్ డ్రోన్ నిప్పులు
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
రైట్ ప్రతిభ, ఒక్కసారి పాప ఆమె కంగారు పడుతుందేమో చెప్తోంది, ఒకసారి వాళ్ళు ఏమంటున్నారో విందాం.
కక్కుతూ వచ్చి పడింది.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
తాము లోపల ఇంట్లో ఉన్నాము, ఆ సమయంలో పెద్ద శబ్దంతో డ్రోన్ తమ ఇంటి మీద పడింది, తాము భయపడుతూ బయటకు పరుగులు పెడుతూ బయటకు వచ్చామని ఆ మహిళ చెప్తోంది, రోదిస్తోంది.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
అక్కడున్న స్థానికులందరూ వచ్చి ఆ ఇంటి దగ్గర చేరుకుని ఆ మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్లకు సహాయం చేస్తున్నారు.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
తాము ఇంటి లోపలే ఉన్నాము, ఒక్కసారిగా భారీ శబ్దంతో ఆ డ్రోన్ వచ్చి తమ ఇంటి మీద పడింది, ఏం జరిగిందో అర్థం కాక అందరూ బయటకు పరుగులు తీసాం అంటూ ఎంతో భయభ్రాంతులకు గురయ్యామని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్న
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
రైట్, ఒకసారి మనం చూస్తే దీంట్లో ప్రతిభ అదృష్టం కూడా ఉంది చూడండి.
దృశ్యాలు.
ఒకసారి డ్రోన్ దాడి అయి జరిగింది, అక్కడ మంటలు వచ్చాయి, కానీ ఇంట్లో ఎట్లాంటి జన నష్టం జరగలేదు. ఎస్, అక్కడికి మనం సంతోషించాలి. ఇళ్లపై పడింది పాక్ డ్రోన్, పాక్ లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది, కానీ ఇక్కడ లక్కీలీ జన నష్టం జరగలేదు.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
వెంటనే మంటల్ని ఆర్పేస్తున్నారు.
జస్ట్ ఇంటి ఆవరణలో పడింది పృథ్వీ, అది జస్ట్ ఇంటి ముందే మనం చూడొచ్చు. ఒక్కసారి ఇంటి ముందు పడిన డ్రోన్ శకలాలు, అలాగే ఇంతకు ముందు అమృత్సర్ లోనే పంట పొలాల్లో ఆ డ్రోన్ శకలాలు పడ్డ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਰ।
ఇప్పటి వరకు మనము ఆ డ్రోన్ శకలాలు పట్టమే మనం చెప్తూ ఉన్నాం వార్తల్లో, కానీ ఇప్పుడు నేరుగా డ్రోన్ వచ్చి ఇంటి ముందు పడిపోవడం అనేది మరింత భయభ్రాంతులకు గురి చేస్తోంది పృథ్వీ.
అంటే ఇప్పుడు దీని అర్థం మనం ఆ డ్రోన్ ని కనుక భారత రక్షణ వ్యవస్థ ముందే ఆ డ్రోన్ ని పేల్చేసింది కాబట్టి అది పొలంలో పడిపోయింది.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਾਰੀ।
సో లేదంటే ఇట్లా ఇళ్ల మీదకి దూసుకొచ్చేది. ఇలా అమృత్సర్ మీద రాత్రి నుంచి దాడి జరుగుతూనే ఉంది. వచ్చిన ప్రతి డ్రోన్ ని కూడా పేల్చేస్తుంది రక్షణ వ్యవస్థ. అందులో ఒకటి ఇక్కడికి వచ్చింది, అక్కడుండే మహిళ ఇంటి మీద పడింది.
ਅੱਗ ਲੱਗ ਗਈ ਸਾਰੀ।
వెంటనే ఆమె చెప్తోంది, మేము లోపల ఉంటే ఒక్కసారిగా భారీ శబ్దంతో డ్రోన్ పడింది.